మిత్రులారా, కొంతమంది నన్ను అడిగిన నన్ను అడిగిన ప్రశ్న, మైగ్రేన్ వలన కళ్ళు నొప్పి పుడతాయా? ఎస్, పుడతాయి. చాలా మందిలో, కొంతమందిలో కాదు, చాలా మందిలో మైగ్రేన్తో బాధపడుతున్న చాలా మందిలో కళ్ళు చాలా ఎక్కువ నొప్పి పుడతాయి, గుంజుతాయి. అంటే ఒక రకమైన పుల్లింగ్ సెన్సేషన్, తీవ్రమైన థ్రాబింగ్ సెన్సేషన్ కంట్లో ఉంటుంది. అంటే ఒకవేళ రైట్ సైడ్ హెడేక్ ఉంటే రైట్ సైడ్ అయి ఉంటుంది, ఒకవేళ లెఫ్ట్ సైడ్ హెడేక్ ఉంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. కొన్నిసార్లు ఫ్రంటల్ హెడేక్ అంటే ఈ ఫ్రంట్ ఎంతవరకు హెడేక్ ఉన్నప్పుడు రెండు కళ్ళు కూడా బాగా గుంజే అవకాశం ఉంటుంది. మీరు గమనించుకోవాల్సింది ఏమిటి అంటే, మీకు సైట్ ఉందా అన్నది ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి. అది జనరల్ టెస్ట్లో భాగంగా చాలాసార్లు హిడెన్గా ఉంటుంది. అది అదేమిటి అంటే చాలామందికి స్మాల్ మైన్యూట్ నెంబర్తో సైట్ ఉంటుంది, అది ఐడెంటిఫై అవ్వదు. అంటే చూపులో పెద్ద డిఫరెన్స్ రా రాదు, కానీ టెస్ట్ చేసినప్పుడు బయటపడుతుంది. కొన్ని నెలల పాటు ఈ స్మాల్ సైట్ ఏదైతే ఉంటుందో, చిన్న నెంబర్ డిఫరెన్స్ అయినా సరే, ఇది కొద్ది కొన్ని నెలల్లో తీవ్రమైన తలనొప్పులకి ఇది దారితీసిద్ది. అదొక్కటే మీరు ఒక్కసారి మీరు గమనించుకోవాలి.